బంగారం ధర ఏంటండి బాబోయ్, ఎలా పెరిగిపోతుంది? ఇక్కడ Qatar దేశంలో కూడాను అలాగే పెరుగుతుందా, లేదంటే నార్మల్గా ఉందా? ఈ నగల దుకాణం అయితే Titan సంస్థ వల్ల tanishq షోరూమ్. నగలన్నీ చాలా బాగున్నాయి కదండి. వాటి ఖరీదు వింటే ఇంక కళ్ళు తిరిగి పడిపోవాల్సిందే. ఇంతకీ ఈ డ్రెస్ ఎలా ఉందంటారు? రంజాన్ పండుగ దగ్గరలోనే ఉంది కదండి. ఎక్కడ ఏ షాప్లో చూసినా కానీ రంజాన్ క్రిసెంట్ మూన్తో ఉన్న డిజైన్స్ అయితే ఉన్నాయి. నెలవంకని ఇక్కడ ఇలా పెట్టారు. ఇవి చూడ్డానికి మామూలు బొమ్మల్లా ఉన్నాయి కదండి. వీటి మీద రైడ్ కూడా చెయ్యొచ్చు. అంటే కాసేపు అలాగా షాపింగ్ మాల్ అంతా తిరగొచ్చు. కాసేపు అంటే ఓ పది నిమిషాలు మాత్రమే. మనకి పండగ టైంలోని షాపులు చాలా రద్దీగా ఉంటాయి కదండి. ఇక్కడ షాపింగ్ మాల్లోని ఈ షాప్లో అయితే బాగా జనాలు ఉన్నారు. ఇక్కడ buy one get one free offer ఉంది. ఇదే షాపింగ్ మాల్లో ఇంకొక దగ్గర ఇలాంటి క్రిసెంట్ మూన్ పెట్టారు చూడండి. మరి ఇంత అందమైన విషయాలు ఎక్కడున్నాయి అంటే doha festival city. Masala మురి పొట్లంలా చుట్టి తర్వాత పురికోస వేసి కడుతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ వీడియోను ముందుగా లైక్ చేసేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. ఐకియా అని ఉంది కదండి, ఆ ఐకియా పక్కన డిఎఫ్సి ఉంటుంది, doha festival city. తర్వాత ఎప్పుడే నన్ను ఐకియా shop కూడాను తీసి వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంటుంది ఇక్కడ ఐకియా కూడాను. ఐకియా లేదంటే కొందరు ఇకియా అని కూడా అంటారు కదా, హైదరాబాద్లో ఉంది కదా. ఇటు పక్కన్నదంతను doha festival city, డిఎఫ్సి అని సింపుల్గా అంటాం. ఇప్పుడైతే జనాలు బాగా ఎక్కువగా ఉన్నారండి. ఇక్కడ shop ఎంట్రన్స్లోని ఇక్కడ కార్ ఆపి దిగిపోతున్నారు కొందరు లోపలికి వెళ్ళడానికి. అలాగే ట్యాక్సీల్లో వచ్చే వాళ్ళు కూడాను ఇక్కడే దిగి లోపలికి వెళ్తున్నారు. అంటే ఎక్కువగానే ఎంట్రన్స్లు ఉంటాయి. మనం ఇప్పుడు వెళ్తుంది వెస్ట్ కోర్ట్ అనే ఈ ఎంట్రన్స్. ఇదిగోండి ఇక్కడ పైన రాసుంది కదా వెస్ట్ కోర్ట్ టూ అని. ఈ లోపల నుండి ఇంకా లోపలికి వెళ్తున్నాం. మనం లోపలికి ఎలా వెళ్ళామో మళ్ళీ అదే దారిలో వెనక్కి వచ్చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. మన కార్ ఎక్కడ పెట్టాము, లేదంటే ట్యాక్సీ కోసం, లేదంటే చాలాసేపు వెతుక్కోవాల్సి వస్తుంది. అంటే ఇలాంటి షాపింగ్ మాల్స్కి వచ్చినప్పుడు మనం బుర్రని బాగా ఉపయోగించాలి. ఎలా లోపలికి వెళ్ళాం, మళ్ళీ ఏ shop పక్క నుండి వస్తున్నాం అనేది కొంచెం గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది బయటికి రావడానికి. ఈ షాపింగ్ మాల్ ఇంతలా మెరిసిపోవడానికి కారణం ఇదిగోండి వీళ్ళు ఇలా ఎక్కడికక్కడ వీళ్ళు ఎప్పుడు శుభ్రం చేస్తూనే ఉంటారు. కింద ఫ్లోర్ పైన తడిగుడ్డ పెట్టినన్ను వెంటనే వెనకతల ఇంకొక మిషన్ లాంటిది వస్తుంది. వెంటనే అక్కడ ఆ ఏరియా అంతా డ్రై చేయడానికి అన్నట్లుగా, లేదంటే వెట్ ఫ్లోర్ అనేది ఒక కాషన్ బోర్డు కూడా పెడుతుంటారు. హెచ్ అండ్ ఎం అనే ఈ షాప్లోని ఏమేమి ఉన్నాయో చూద్దామని అలా లోపలికి వెళ్ళామండి. ఇక్కడేవో చాలా గౌన్స్ లాంటివి ఉన్నాయి. సరే ఒకసారి చూద్దాం పదండి ఎలా ఉంటాయో. కొందరేమో బాగుందని, కొందరేమో అంత పెద్దగా లేనట్లు ఉంది అంటారా. ఏడు వందల రియాల్స్ అండి. అంటే ఆ గౌన్ ఒక్కటి ఇంచుమించుగా పదిహేను వేల రూపాయలు.
పదిహేను వేల ఆ ఒక్క గౌను? అయితే అదేం మరి అంత గొప్పగా లేదులేండి అంటారా? అక్కడ కాసేపు అలా చూసిన తర్వాత బయటకు వచ్చి చూస్తే సెఫోరా అనే బ్యూటీ కాస్మెటిక్స్ shop ఇది. కాకపోతే నేను ఎప్పుడు అవి వాడను కాబట్టి ఆ షాప్లోకి అసలు వెళ్ళలేదు. మనది ఎప్పుడు నువ్వు Pond's powder Fair and Lovely batch కాబట్టి మేకప్ ఎలా వేసుకోవాలో కూడా నువ్వు తెలియదు నాకు. ఇక్కడ స్వీట్ shop ఉంది చూడండి, చాక్లెట్స్ స్వీట్స్ అన్నీ ఉన్నాయి. రమదాన్ టైం కదండి, అంటే ఈ నెల రోజులు బాగా షాపింగ్స్ అన్నీ కళకళలాడిపోతుంటాయి. First day of Eid, second day of Eid, third day of Eid అని ఇక్కడ మూడు రోజులు బాగా సెలబ్రేట్ చేస్తారు. నెల రోజుల ఉపవాసం తర్వాత పెద్ద పండగ వాళ్ళకి అందరూ వచ్చి బాగా షాపింగ్లు అవి చేస్తున్నారు. హెచ్ అండ్ ఎం shop అయితే ఆడవాళ్ళకి వేరేగా ఒక shop ఉంది, మగవాళ్ళకి వేరేగా ఒక shop ఉంది. అలాగే ఇంట్లో వాడుకునే సామాన్లన్నిటి కోసం ఇంకొక వైపు పెట్టారు ఇవన్నీ. ఈ కబోర్డ్లోని ఒక్క గ్లాసు పన్నెండు వందల రూపాయలండి. ఇక్కడ కనిపిస్తున్న ఈవిడ పేరు జసీస్. ఈవిడ ఫిలిప్పీన్స్ దేశం నుండి వచ్చారు. ఇక్కడ హెచ్ అండ్ ఎం షాప్లో పనిచేస్తున్నారు. ఇక్కడ ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి కదండి. ఇక్కడ బొకేస్, కాకపోతే ఇవన్నీ గడ్డి పువ్వులు, ఎండు పువ్వులు అలాంటివి. వీటిని కూడా ఎంత చక్కగా ర్యాప్ చేశారు కదా, ఆయన ఇక్కడ చేస్తున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. ఈయన ఇలా పేపర్తో చుడుతుంటే పకోడీ పొట్లం, మసాలా మురి పొట్లాలు చుడుతున్నట్లుగా ఉంది కదా. దగ్గరగా చుట్టేసిన తర్వాత పురికొస్తో ఇంకా కట్టేస్తున్నారు. ఒకప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్స్ రాకముందు కాగితంతో చేసిన పొట్లలే వాడేవారు కదండి. శెట్టి గారి షాపుకు వెళ్తే కందిపప్పు, మినపప్పు, పంచదార, బియ్యం అన్నీ కూడాను కాగితం పొట్లల్లో కట్టేసి ఇచ్చేవారు కదా. కొందరు ఆడవాళ్ళు ఖాళీ సమయంలో కాగితం పొట్లాలు తయారు చేయటం, విస్తరాకులు కుట్టడం లాంటివి చేసేవారు కదా. ఇలా కాగితం పొట్లాలు వాడటం, తర్వాత విస్తరాకులు అరిటాకుల్లో తినటం వల్ల పర్యావరణానికి పెద్దగా నష్టం ఉండేది కాదు కదా. కొంతకాలానికి అవి ఇంకా భూమిలో కలిసిపోయేవి. కానీ ఇప్పుడు ప్లాస్టిక్ ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ఎడాపెడా వాడేస్తున్నాం. తాగే నీళ్ళు ప్లాస్టిక్ కవర్లో, పాలు, గ్రోసరీస్, ఇది కాదు అది కాదు ప్రతిదీ ప్లాస్టిక్ ఇప్పుడు విపరీతంగా పెరిగిపోవటం వల్ల ఇంకా భూమి మీదే కాదు సముద్రంలోని నీటిలో కూడాను ప్లాస్టిక్ వలన ఎన్నో నష్టాలు ఇప్పుడు ఏర్పడుతున్నాయి. చాలా ప్రాణులైతే చచ్చిపోతున్నాయి కూడా పాపం. ఇప్పుడు రమదాన్ సమయంలో సాయంత్రం ఆరున్నర తర్వాత ఇఫ్తార్ తినేసి ఇంకా బయటికి వస్తారు. అప్పటి వరకును షాపులు కాస్త ఖాళీగా ఉన్న ఆరున్నర తర్వాత ఇంకా విపరీతం జనాలతో ఉంటాయి. అందులోనూ ఇప్పుడు పండగ సమయం కదండి, వీళ్ళకి ఇంకా జనాలైతే వచ్చి కొనుక్కోవడానికి బాగా వస్తున్నారు. కొన్ని షాపుల్లోనే స్పెషల్ ఆఫర్స్ అనేవి పెట్టారు, మిగతావన్నీ మామూలుగానే ఉన్నాయి. చాలా ఖరీదైతే ఎక్కువ ఇక్కడ.
వేరు వేరు దేశాల వాళ్ళని మన వీడియోస్లో చూడొచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఖతర్ దేశంలో చాలా దేశాల వాళ్ళు ఉన్నారు కదండి. అందులోనూ ఇలాంటి పండగలప్పుడైతే మాత్రం బాగానే బయట కనిపిస్తుంటారు కాబట్టి మేము ఆ టైంలోని అక్కడికి వెళ్తే వీడియో తీస్తున్నప్పుడు వాళ్ళైతే ఆ వీడియోలో కనిపిస్తున్నారు. సో మన Madhavi muchatlu ఛానల్లోని వీడియోస్లో అయితే మీరు రకరకాల దేశాల జనాలను అయితే చూడొచ్చు. ఇంతకు ముందు కూడా అప్లోడ్ చేసిన వీడియోస్లో అయితే చాలామంది ఉన్నారు. ఫిలిప్పీన్స్ వాళ్ళు, ఇండోనేషియా వాళ్ళు, నేపాల్ వాళ్ళు, gulf దేశాల వాళ్ళు, ఆఫ్రికా ఖండంలోని దేశాల వాళ్ళు. అందుకే మన ఛానల్ని మాత్రం మీరు తప్పకుండా చూస్తూ ఉండండి, మీ వాళ్ళకి మాత్రం షేర్ చేస్తూ ఉండండి. అంటే ఆయా దేశాల వాళ్ళు ఎలా ఉంటారో అనేది వీడియోస్లో చూస్తుంటే సరదాగా ఉంటుంది కదా. ఇక్కడ ఈ షాప్లోని బొమ్మలకి వేసిన బట్టలేవో బాగున్నాయి కదా, లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇప్పుడు ఇక్కడ కూడాను మంచి మంచి కలర్స్లో అయితే దొరుకుతున్నాయండి. పింక్ కలర్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ సెక్విన్ బ్లౌజ్ చూడండి, ఇదేమో ఇంచుమించు ఏడు వేల రూపాయలు. లోపల గౌన్స్ కలెక్షన్ అంతాను ఇలా ఉంది. ఇక్కడ రకరకాల గౌన్స్ కానీ వెస్ట్రన్ వేర్ అన్నీ ఉన్నాయి. ఖతర్ దేశంలోని కొన్ని షాపింగ్ మాల్స్లో కొన్ని షాపులు ఉంటాయండి. అందులోనైతే ఈ లాంగ్ గౌన్స్ లాంటివి అయితే ఎంత బాగుంటాయంటే వాటి ఖరీదైతే చాలా ఎక్కువ ఉంటుంది. హాలీవుడ్ హీరోయిన్స్, అలాగే బాలీవుడ్, టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్ ఇలా రకరకాల వుడ్ హీరోయిన్స్ అందరూ వేసుకునే గౌన్స్ లాంటివి ఉంటాయి. ఇంతకీ మన ఛానల్లోని వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయండి? అంటే నేను ఇక్కడ ఖతర్ దేశంలో కానీ, ఇండియాలో కానీ, జార్జియా దేశం వెళ్ళినప్పుడు కానీ ఇలా రకరకాల ప్రదేశాల్లోని వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తుంటాను కదా. అసలు మీకు వీడియోస్ చూసినప్పుడు ఎలా అనిపించింది, ఎలాంటి కంటెంట్ ఉంటే బాగుంటుంది, అలాగే మీరు ఎలాంటి చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. అలాగే నేను చేసిన రకరకాల వంటల వీడియోలు కూడా ఉన్నాయి. నేను కథలు రాస్తుంటాను, కథలు చదువుతుంటాను కూడాను. సో మీరు ఆ కథలు వినాలనుకున్నా కూడాను కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అయితే నా వీడియోస్ అన్ని చాలా చాలా బాగుంటాయి అంటుంటారు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పటి వరకు ఒక వీడియో కూడా viral కాలేదు. viral అయితేనే కదండి మిగతా వాళ్ళకి, అంటే చాలామందికి మన వీడియోస్ వెళ్తాయి, వాళ్ళు చూస్తారు, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తుంటారు. ఇలా Madhavi muchatlu అనే ఛానల్లో వీడియోస్ అయితే చాలా బాగుంటాయని రికమెండ్ చేస్తుంటారు. కానీ ఇప్పటి వరకు నువ్వు వీడియోస్ అయితే viral కాకపోవడం వల్ల నాకైతే కొంచెం డైలమాలో ఉన్నానండి. ఎలాంటి వీడియోస్ను మీరు చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోద్దండి. ఇలాంటి షాపింగ్ మాల్స్ కానీ మంచి మంచి ప్రోగ్రామ్స్ కానీ ఖతర్లోని చాలా ఉంటాయండి. మీరు వాటిని చూడాలనుకుంటే తప్పకుండా చెప్పండి.
అంటే మా వారిప్పుడు ఖతర్లో ఉద్యోగం చేస్తున్నారు, మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ ఖతర్లోని వింతలు, విశేషాలు, షాపింగ్ మాల్స్ ఇలా రకరకాలు చూపించగలను. అంతేకాని ఇందులో నా గొప్ప ఏం లేదండి. నేను మామూలుగా ఇక్కడ ఏవైనా బయటకు వచ్చినప్పుడు, అది కూడా మేము రెగ్యులర్గా బయటకు రాము, ఇంచుమించుగా వారానికి ఒకసారి ఎలాగా doha కి వస్తూ ఉంటాం. అంటే qatar దేశం రాజధాని doha లో ఎక్కువగా ఇలా షాపింగ్ మాల్స్ కానీ ఏవైనా ప్రోగ్రామ్స్ కానీ ఉంటాయి. సో అలా వచ్చినప్పుడు వీడియో తీసుకొని రోజు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. అంటే పెద్ద వీడియోలు, షార్ట్స్ కూడానండి. మన ఛానల్లో షార్ట్స్ కూడాను మీరు చూసుంటారు కదా, అవి కూడాను చాలా బాగుంటాయి. ఈ గులాబీలు పది సంవత్సరాలైనను చెక్కు చెదరకుండా ఉంటాయి. కొన్ని రకాల కెమికల్స్ను గులాబీల్లోకి ఇంజెక్ట్ చేసి వాటిని ఎలాగా ఎప్పటికున్నూ ఫ్రెష్గా ఉండేటట్లుగా చేస్తారు. ఇవేమో సిల్వర్ jewellery పైన gold ప్లేటింగ్ అండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ఐటెం అయితే అరవై వేలు పైన చెప్పారు. ఈ doha festival city shopping మాల్లోనైతే రెండు పక్కల ఎదురెదురుగా షాపులు ఉంటాయి, మధ్యలో కూడాను షాపులు ఉంటాయి. ఇక్కడ ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ లాంటివన్నీ అమ్ముతున్నారు. పైన రూఫ్ అంతను చాలా అందంగా ఉంది చూసారా. మళ్ళీ ఇక్కడ కూడాను jewellery shop లా ఉంది. వన్ గ్రామ్ gold రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతుంటాయండి. ఇటాలియన్ డిజైన్స్, సింగపూర్ డిజైన్స్ ఇలా రకరకాలు అయితే ఉంటాయి. ఈ Doha festival city shopping mall అయితే చాలా పెద్దదండి. ఆ చివరి నుండి ఈ చివరి వరకు చూడాలంటే ఒక రోజు కూడా సరిపోదు, అంత పెద్దగా ఉంటుంది. అలాగే షాపులు కూడా చాలా ఉంటాయి. మనం ఒక్కొక్క షాప్లోకి వెళ్ళి చూసుకొని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉంటాయి. సో ఇలాగా అన్నీ చూడాలంటే మాత్రం చాలా టైం పడుతుందండి. చిన్నపిల్లల బట్టలు అయితే ఎంత బాగున్నాయి కదా, బుజ్జి బుజ్జి ఫ్రాక్స్, అలాగే చిన్న టీ షర్ట్లు, ప్యాంట్స్ అన్నీ ఎంత బాగున్నాయి. చిన్నపిల్లల బట్టలు అయితే చాలా బాగుంటాయి కదా అసలు. ఈ మధ్య చిన్నపిల్లల బట్టలు కూడా మంచి మంచి డిజైన్స్తోని దొరుకుతున్నాయి. ఇక్కడ నెలవంకలా పెట్టారు కదండి. ఇక్కడ ఇదంతా చూసిన తర్వాత దగ్గరలో tanishq షోరూమ్ ఉంది, అక్కడికి వెళ్దాం పదండి. బయట నుండి చూసేసరికి ఒక నెక్లెస్ బ్లూ కలర్ స్టోన్స్తోని చాలా బాగుంది. సరే అది చూద్దామని లోపలికి వచ్చాను. ఈ లోపల ఇయర్ రింగ్స్ కూడాను తీసి బయటకు తీసి చూపిస్తుంది అమ్మాయి. ఇక్కడ ఒక్కటే ఇయర్ రింగ్ ఉంది కదండి, ఇంకొకటేమో అమ్మాయి చేతిలో ఉంది. అదేమో తొమ్మిది వేల రియాల్, అంటే ఇంచుమించుగా ఒక రెండు లక్షల దగ్గరలో ఉంటుంది. ఇదిగోండి ఆ బ్లూ కలర్ బీడ్స్తో ఉన్న నెక్లెస్. ఇది ఎంతో తెలుసండి, ఇంచుమించుగా పది లక్షల పైమాటే పోల్కి డాట్స్తో గట్రా ఉంది. అసలు బంగారం ధర ఏంటండి ఇలా పెరిగిపోతుంది, ఎక్కడికో వెళ్ళిపోయింది అసలు. ఇండియాలో డెబ్బై వేల రూపాయల పైనే ఉంది. ఇక్కడ ఖతర్లో రెండు వందల అరవై రెండు రియాల్స్ ట్వంటీ టూ క్యారెట్ gold కి ఒక గ్రాము రెండు వందల అరవై రెండు రియాల్స్. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. కాకపోతే ముందే అనుకున్నట్లుగా చాలా కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఆయన చేతిలో ఉన్నదైతే నాలుగు లక్షల పైనేనండి. నేను జస్ట్ వీడియో తీసుకుంటాను, నేను చూడను అంటున్నా కానీ సరే పర్వాలేదు చూడండి అని బయటికి తీసి మరీ ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నారు. titan వాచెస్ ఉంటాయి కదండి, ఆ titan సంస్థ వాళ్ళదే ఈ tanishq షోరూమ్. మలబార్, జాయ్లుకాస్, కళ్యాణ్ జ్యువెలర్స్ ఇలాంటివన్నీ ఎక్కువగానే ఉంటాయి. tanishq అయితే మాత్రం కొంచెం తక్కువ షోరూమ్లు ఉన్నాయి ఇక్కడ. వద్దు పర్వాలేదు అంటున్నా కానీ గాజులు తీసిస్తున్నారు ట్రై చేయమని. వీడియో తీసుకోవచ్చా అంటే తప్పకుండా తీసుకోండి, ప్లీజ్ ఫీల్ ఫ్రీ అని కూడా చెప్పారు. మనకి ఇండియాలో gold స్కీమ్స్ ఉంటాయి కదండి, ఇక్కడ కూడా ఇప్పుడు ఉందా అని అడిగితే
Month started. Maybe soon will start.
ప్రస్తుతానికి లేదు, త్వరలోనే పెట్టొచ్చు అని చెప్తున్నారు. ఈ కలెక్షన్ అయితే అక్షయ తృతీయ, అలాగే రంజాన్ పండుగ, కేరళ వాళ్ళ విషు పండుగ వీటన్నిటి కోసం వచ్చిన కలెక్షన్ అట ఇది. ఖతార్ దేశంలోని tanishq షోరూంలో బంగారు ఆభరణాలు ఎలా ఉంటాయో మీరు కూడా చూస్తారని ఇక్కడ వాళ్ళ షాప్కి వెళ్ళి ఇవన్నీ తీసి పెట్టానండి. అదిగోండి పైన tanishq అని వాళ్ళ shop పేరు. అలాగే ఇక్కడ అరబిక్ షోరూమ్లు కూడా ఉంటాయండి. వీళ్ళు వేసుకునే jewellery అయితే మాత్రం కాస్త డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా వీలైతే ఆ షాప్లు కూడా వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. అది కూడాను ఓకే మాకు అరబిక్ jewellery కూడాను చూడాలనుంది అని మీరు కామెంట్ సెక్షన్లో పెడితే తప్పకుండా వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక షాప్కి వచ్చామండి. ఇదైతే సెంటర్ పాయింట్. ఇక్కడ బట్టలు అయితే కాస్త రీజనబుల్గా అయితే ఉన్నాయి, అందుకే జనాలు కూడాను కాస్త ఎక్కువగానే కనిపిస్తున్నారు. అంటే ఆఫర్స్ ఎక్కడైనా ఉంటే అక్కడ ఆ షాప్లోని జనాలు ఉన్నారు, లేని దగ్గర మామూలుగా ఉన్నారు. ఇక్కడ మ్యానిక్విన్కి అంటే బొమ్మలకు వేసిన బట్టలు అయితే బాగున్నాయి కదా. ఈ షాప్లో అయితే బై టూ గెట్ వన్ అలాగే బై వన్ గెట్ వన్ ఆఫర్లు ఇక్కడ ఉన్నాయి. ఇదంతా మెన్స్ వేర్. ఇక్కడ కాసేపు అలాగ అన్నీ చూసిన తర్వాత నచ్చిన టీషర్ట్స్ అయితే తీసుకున్నాం. అక్కడ అమ్మాయిలు వెళ్తున్నారు కదండి, అవి అలాంటి బొమ్మలు ఎక్కడున్నాయో చూద్దాం పదండి. ఇదిగోండి ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి. ఏనుగు, డైనోసార్లు, యాంగ్రీ బర్డ్. డైనోసార్లు చూసారా ఎలా ఉన్నాయో, కొమ్ములున్న డైనోసార్లు కూడా ఉన్నాయండి. ఈ బొమ్మలైతే వీటిపైన పిల్లలు అలా రైడ్ చేయొచ్చట, అంటే తోసుకుంటూ అలా వెళ్ళటం. పది నిమిషాలకి వెయ్యి రూపాయలు అలా సంథింగ్ ఏదో చెప్పారండి. ఇందాక ఒక క్రిసెంట్ మూన్ నెలవంకను చూసాం కదండి, మళ్ళీ ఇక్కడ ఇంకొక డిజైన్లో పెట్టారు చూడండి. ఇక్కడ కొందరు వచ్చి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. ఇక్కడ ట్రాలీలు నిన్ను ఒకదానికొకటి కనెక్ట్ చేస్తూ ఇలా లోపలికి తీసుకువెళ్తున్నారు.
షాప్లో తిరుగుతున్నంతసేపు ట్రాలీలో సామాన్లన్నీ వేసుకొని బయటకు వచ్చిన తర్వాత ట్రాలీ అక్కడ బయట వదిలేస్తాం కదండి, వాటన్నిటిని మొత్తం అన్నీ కలిపేసి లోపల తీసుకొచ్చి మళ్ళీ shop ముందు పెట్టేస్తున్నారు తర్వాత వచ్చే వాళ్ళ కోసం అన్నట్టు. ఇక్కడ తాజా తాజా పువ్వులైతే ఎంత బాగున్నాయి చూడండి, ఎంత చక్కగా అలంకరించారు కదా వీటన్నిటిని. గులాబీలు ఇవన్నీ అయితే ఎంత బాగున్నాయి చూడండి. లోపలికైతే వెళ్ళలేదు, అంటే అప్పటికే ఇంకా బాగా లేట్ అయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని బయట నుండే జస్ట్ అలా తీసేస్తున్నాను. Doha festival city అనే ఈ షాపింగ్ మాల్ అలాగే ఐకియా రెండు పక్క పక్కనే ఉంటాయండి. అంటే ఒక షాప్లో నుండి ఇంకొక షాప్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, బయటకు వచ్చి మళ్ళీ ఇంకొక షాప్లోకి వెళ్ళడం కాకుండాను లోపల నుండి అలా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ వీడియో మీరు చూసి బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. అంటే మన ఇండియాలో ఉండే షాపింగ్ మాల్స్ అయితే చూస్తుంటాం, కానీ వేరే దేశంలో షాపింగ్ మాల్స్ కూడా ఎలా ఉంటాయి అనేది చూసారు కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడాను ప్రెస్ చేయగలరు. నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్లకు షేర్ చేయగలరు. వీడియోను లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఎక్కువ మందికి ఆ వీడియోను షేర్ చేస్తుందట.